శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయ మహర్షిని విదురుడు అడుగుతూ ఉన్నాడండి. అయ్యా, ప్రచేతసులనగా ఎవరు? వారు ఎవరి పుత్రులు? వారి వంశమేది? వారి సత్రయాగం ఎట్లు చేసిరి? ఇటువంటి ప్రశ్నలు విదురుడు అడగగా మైత్రేయుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. అని అడిగిన విదురునితో మైత్రేయుడు ఇట్లనెను, ధ్రువుని తనయుడైన ఉత్కలుని గూర్చి కొంత చెప్పవలసి ఉన్నది. అంటే ధ్రువుడి వంశాన్ని చెప్తూ ఉన్నారండి. ధ్రువుడి తర్వాత ధ్రువుడి కుమారుడు ఉత్కలుడు. వినుము, అతడు పుణ్యాత్ముడు. ఉత్కలుడు మంచివాడండి, పాపం పుణ్యాత్ముట్ట. పుట్టుకచే ప్రశాంత స్వభావుడు, నిస్సంగుడు, సమదృష్టి కలవాడు, చక్కని చతురుడు. తన యందు సమస్త లోకములను చూచుచు జీవుల యందు తన్ను చా తన్ను చూచును. సాటిలోని యోగాభ్యాస క్రియల వలన పుట్టిన తపస్సను అగ్నిచే కర్మమలములను దగ్ధము చేసుకొనెను. అన్నియూ తెలిసినవాడైనను పిచ్చివాని వలె తిరుగుచుండును. కంటికెదురుగా జరుగుచున్న దృశ్యములలో తనకు అక్కరలేని వానిని గుడ్డివాని వలె చూడకుండును. చూడండి ఎంత మంచివాడో. తనకు అక్కర్లేని విషయాల్ని అటువైపు గుడ్డివాడిలాగా ఉంటాట, వా అటువైపు గుడ్డివాని వలె చూడకుండును. ఇతరుల గుణదోషములను గ్రహింపగలిగిన వాడైనను మూడుని వలె ఉండును. ఆత్మానందమున పిచ్చివాని వలె ఉండును. అంటే నిరంతరము ఆత్మలో రమిస్తూ ఉండేవాడు. ఎవ్వరేమి చెప్పుకొనుచున్నను తనకక్కర్లేనిచో చెవిటివాని వలె ఉండును. మంట చల్లారిన నిప్పు వలె తనలో తాను ప్రవేశించి దాగి ఉండును. శాంతుడై జ్ఞానస్వరూపమైన పరబ్రహ్మమును ఆత్మలో స్మరించుచుండును. చూడండి ఎంత చక్కటివాడో చూడండి. శాంతుడై జ్ఞానస్వరూపమైన పరబ్రహ్మమును ఆత్మలో స్మరిస్తూ ఉంటాటండి. తనకు అక్కర్లేని వాటి జోటికి వెళ్ళట. తనకు అక్కర్లేనిది వినిపిస్తే చెవిటివాడి వలె ఉంటాట. తనకు అక్కర్లేనిది కనిపిస్తే గుడ్డివాడి వలె ఉంటాట. సమస్త సృష్టిలో తనకంటే ఇతరము ఎరుగడు. అంటే అండి, తనకంటే ఇతరం ఎరుగడండి అంటే అంటే తనలో ఉన్నది భగవంతుడే. ఆ భగవంతుడి కన్నా ఇతరము తెలియదు ఆయనకి.
రాజ్యకాంక్షయే మనస్సుకి అంటలేదు. కులవృద్ధులను మంత్రులు వానిని గూర్చి బాగుగా విమర్శించుకొనిరి. ఈయనకి రాజ్యకాంక్ష లేదు, ఎంతసేపటికి పరబ్రహ్మమే ఈయనకి. సరే, కులవృద్ధులు, పెద్దవాళ్ళు, మంత్రులు అందరూ ఈయన గురించి బాగా విమర్శించుకున్నారట, చర్చ పెట్టుకున్నారు, బాగా ఆలోచించుకున్నారు. ఏం చేశారయ్యా అంటే కనుక, అతడు పిచ్చివాడని నిర్ణయించి వాని తమ్ముడైన వత్సరునికి పట్టాభిషేకము చేసిరి. ధ్రువుని కొడుకు ఉత్కలుడండి. ఈ ఉత్కలుడు ఇదిగో ఈ లాభం లేదయ్యా, ఎంతసేపటికి పరబ్రహ్మం అంటాడు, దేవుడు అంటాడు, రాజకాంక్ష లేదు అని పెద్దలందరూ నిర్ణయించి ఏం చేశారు? ఆ ఉత్కలుడి తమ్ముడైనటువంటి వత్సరునికి పట్టాభిషేకం చేసిరి. వత్సరునకు సర్వర్ధి అను భార్య యందు ఆరుగురు పుత్రులు కలిగిరి. ఈ వత్సరుడి భార్య పేరు సర్వర్ధి. ఆరుగురు కుమారులు కలిగారండి. వారు పుష్పార్ణుడు, చంద్రకేతుడు, ఇషుడు, ఊర్జుడు, వసువు, జయుడు అనువారు. అంటే వరుసగా కథాభాగం వస్తుందండి మనకిప్పుడు. అందు పుష్పార్ణుడను వానికి ప్రభా, దోష అను ఇద్దరు భార్యలు. ఈ పేర్లన్నీ సంకేత పదాలండి. మాస్టర్ చెప్తున్నారు. పుష్పార్ణుడు అనగా పువ్వుల రంగులు కలవాడు. ఇతడు సంధ్యాకాలము యొక్క స్వరూపము. వాని భార్యలలో ప్రభ అనగా పగలు, దోష అనగా రాత్రి. అహోరాత్రములు సంధ్యలు వాని విభాగములు పుట్టెను అని అర్థము. సృష్టి ప్రారంభము యొక్క కథలు కదండి ఇవన్నీ. కనుక అహోరాత్రులు సంధ్యలు వాని విభాగాలు పుట్టయ్యి అని అర్థమండి. ప్రభకు ప్రాతస్సు, మధ్యందినము, సాయంకాలము అను ముగ్గురు పుత్రులు పుట్టిరి. మాస్టర్ చెప్తున్నారు, వీరు అహస్సు యొక్క విభాగములు. ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము అను మూడు కాలములు ముగ్గురు పుత్రులుగా చెప్పబడిరి. వీరికి ముందే ఈ కాలములు సవనములుగా యజ్ఞవరాహమూర్తి దేహమునందు పగటికాల విభాగములు పుట్టెను. అప్పటికి విభాగములు వరాహమూర్తి దేహమున పుట్టును గాని అహోరాత్రములు ఏర్పడలేదు. మనం చెప్పుకున్నాం, సవనములుగా యజ్ఞవరాహమూర్తి దేహమునందు పగటికాల విభాగాలు పుట్టినాయి.
అంటే విభాగములు వరాహమూర్తి దేహమున పుట్టును కానీ అహోరాత్రములు అప్పటికి ఏర్పడలేదు అంటున్నారండి. సరే, దోష అను ఆమెకు ప్రదోష, నిశీధి, వ్యుష్టి అను ముగ్గురు పుత్రులు పుట్టిరి. మాస్టర్ చెప్తున్నారు, సూర్యాస్తమయానంతర కాలము ప్రదోషము అనబడును, అర్ధరాత్రము నిశీధి అనబడును, సూర్యోదయమునకు ముందు కాలము వ్యుష్టి అనబడును. కనుక ఆ దోష అనే ఆవిడకి ఇదిగో ముగ్గురు పుత్రులు పుట్టారు. వ్యష్టుడు అనబడు మూడవ పుత్రునకు భార్య పుష్కరిణి, ఆమె యందు సర్వతేజుడు అను పుత్రుడు పుట్టెను. వానికి భార్య అయిన ఆకూతి యందు చక్షుస్సు అనబడు రెండవ మనువు పుట్టెను. కనుక సర్వతేజుడు అనేటువంటి అతనికి భార్య ఆకూతి, వాళ్ళ వాళ్ళిద్దరికీ కూడా చక్షుస్సు అనబడు రెండవ మనువు పుట్టాడండి. సర్వతేజుడనగా అన్ని వెలుగులు కలవాడు. ఇతడు సూర్యోదయమునకు ముందు పుట్టు తూర్పురేఖ. సర్వతేజుడంటే ఎవరండి? సూర్యోదయానికి ముందు పుట్టేటువంటి తూర్పురేఖ అది. చక్షుషు అనగా భూమిపై జీవుల కన్నులను తెరిపించు నిత్య సూర్యోదయము. ఇతడు రెండవ మనువుగా చెప్పబడెను. మొదటి మనువగు స్వయంభూనితో పదునలుగురు తిథుల విభాగము ఏర్పడినది. ఈ రెండవ మనువుతో సూర్యోదయముల విభాగములు ఏర్పడినది. సావన సంవత్సరము యొక్క కాలగణితము ఏర్పడినది. దీనిని బట్టి స్వయంభువ మనువు చాంద్రమాసమునకును చాక్షుష మనువు సామన సంవత్సరమునకు సృష్టికర్తలని తెలియచున్నది. చాంద్రమానమునకు సృష్టికర్త ఎవరు? స్వయంభువ మనువు. సావన సంవత్సరమునకు సృష్టికర్త ఎవరు? చాక్షుష మనువు అని మనకి దీనివల్ల తెలుస్తోంది అంటున్నారండి. చక్షుషు అను మనువు నాకు ఉడ్వల అను భార్య యందు పన్నెండుగురు సుతులు ఉద్భవించిరి. ధ్రువుని వంశం అండి. తర్వాత తర్వాత ధ్రువుని తర్వాత తర్వాత వచ్చేటువంటి తరాలు ఇవన్నీ కూడా. చక్షుషు అను మనువునకు ఉడ్వల అను భార్య యందు పన్నెండుగురు పుత్రులు పుట్టారు. పన్నెండు అంటే ఏం లేదండి, పన్నెండు మాసాల పేర్లు. అయితే ఇక్కడ ఏమంటున్నారు వారు? పురువు, కుత్సుడు, త్రితుడు, ద్యుమ్నుడు, సత్యవంతుడు, ఋతుడు, వ్రతుడు, అగ్నిష్టోముడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, శిబి, ఉల్ముకుడు. ఈ పన్నెండు మంది కుమారులు పుట్టారు. సరే, వీరిలో మళ్ళీ ఈ ఉల్మునకు ఉల్ముకునకు పుష్కరిణి అను భార్య వలన ఆరుగురు పుత్రులు ఉదయించిరి. ఆరుగురు అంటే ఏం లేదు, ఆరు ఋతువులండి.
ఎవరు ఆ ఆరుగురు? అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, క్రతువు, అంగిరసుడు, గయుడు. అందు అంగునికి సునీధ అను భార్య వలన venudu అను పుత్రుడు ఉదయించెను. చక్షుషు అను మనువునకు పుట్టిన పన్నెండు గురును మాసముల పేర్లు, ఉల్కనుకునికి ఉల్ ఉల్ముకునికి పుట్టిన ఆరుగురును ruthuvulu అని అంటూ ఉన్నారు. సరే, చివరిగా ఇక్కడ ఆగుదామండి మనం. ఏమిటది? అంగునికి సునీధ అను భార్య వలన venudu అను పుత్రుడు జన్మించెను. ఈ వేణుడి కథ అక్కడ వస్తుందండి మనకు కాస్త విస్తారంగా. అంగునికి సునీధ అను భార్య వలన venudu అను పుత్రుడు జన్మించెను అంటున్నారు. సరే, ఈ వేణుడు ఎట్లాంటి వాడు? venudu దుశ్శీలుడు, పరమ చెడ్డవాడండి ఈ venudu. అతని దుష్టత్వము చూడలేని అంగుడు తన ముఖ్య పట్టణము విడిచి ఎటో పోయెను. అతడట్లు పోవుటకు కారణమైన వేణునిపై కోపించి మునీశ్వరులు వజ్రము వంటి కఠినమైన వాక్కులతో చనిపొమ్మని శపింపగా అతడు నేల కూలెను. మునీశ్వరులు ఏం చేశారు? ఈ వేణుణ్ణి శపించారు. అతడు నేల కూలాడు. ఎందుకు శపించాడు అంటే ఈ వేణుడి దుష్టత్వం చూడలేక వాడి తండ్రి పాప రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయాడు. సరే, ఈ వేణుడు నేలకూలాడు. దానితో రాజు లేక భూమి అరాచకమయ్యను. ప్రజలు చోరపీడతో తల్లడిల్లిపోయిరి. మునులు మిక్కిలి దుఃఖించిరి. ప్రాణములు లేక పడియున్న వేణుని కుడి చేతిని ఋషులు మధించిరి. దానితో నారాయణాంశమున పృథు చక్రవర్తి పుట్టెను. అతడే భూమిపై మొదటి రాజు. భూమిపై మొట్టమొదటి రాజు ఎవరండి? జీకే బిట్టిది. భూమిపై మొట్టమొదటి రాజు ఎవరంటే పృథు చక్రవర్తి అంటున్నారు అని చెప్పగా విదురుడిట్లు ప్రశ్నించాను. మైత్రేయుడు విదురునకు చెప్తూ ఉన్నాడండి. విదురుడు ఇట్లా అడిగాడు, అయ్యా, అంగరాజు సాధు స్వభావుడు కదా, శీల సంపన్నుడు కదా, సజ్జనుడు కదా, పరబ్రహ్మమును ఆరాధించువాడు కనుక అతనికి ఇట్లాంటి దుష్ట సంతానం ఎట్లా కలిగింది అంటున్నారు. సరే, ఏ కారణము వలన అంగరాజు మనస్సు విరిగి పట్టణము విడిచిపోయెను? లోకమున దండింపవలసిన వాడు రాజు కదా, వాని యందు ఏ పాపము నిరూపించి ధర్మమెరిగిన మునులు బ్రహ్మదండమున వేణుని శిక్షించిరి.
మునులు వేణుణ్ణి శిక్షించారు, అతను చచ్చిపోయారని చెప్తున్నారు కదా, అది ఎట్లా జరిగింది? విదురుడు అడుగుతూ ఉన్నాడండి. రాజులు లోకపాలకుల తేజస్సు ధరించి ఉందురు, ప్రజా పరిపాలమున పరిపాలనమున ఆసక్తులై ఉందురు. దోషము కలిగినచో ప్రజలచే అవమానింపదగిన వారు కారు. నీవా వేణుని చరిత్రమును వివరించి చెప్పుము, శ్రద్ధగా విందును అని ప్రశ్నించిన విదురునకు మైత్రేయుడు ఇట్లనెను. అయా, వేణుడి చరిత్రం బాగా వివరంగా చెప్పు అని అడుగుతుంటే అదిగో అప్పుడు విదురుడు మైత్రేయుడు చెప్తూ ఉన్నాడండి వేణుని చరిత్రము. మహాత్మా, రాజర్షి అయిన అంగరాజు అశ్వమేధము సంకల్పించి ఋత్విక్కులను ఆహ్వానించి యజ్ఞము చేయుచుండెను. యజ్ఞమున ఋత్విక్కులు విధి విధానముగా ఆహ్వానము చేసినను దేవతలు తమ హవిర్భాగమును స్వీకరించుటకు రాలేదు. ఋత్విక్కులు ఆశ్చర్యపడిరి. యజమానుడైన అంగరాజుతో ఇట్లనిరి. ఆయన అంగరాజు యజ్ఞం చేస్తూ ఉన్నాడండి, అంతా బాగానే చేస్తున్నారు యజ్ఞము, కానీ దేవతలు హవిస్సులు తీసుకోవటానికి రావట్లా. అప్పుడు ఆ యజమానుడైనటువంటి అంగరాజుతో ఆ మునీశ్వరులు ఇట్లా అంటూ ఉన్నారు, రాజా, యజ్ఞమున పిలువబడినను దేవతలు వచ్చుటలేదు, తమ హవిర్భాగములను స్వీకరించుటలేదు. కారణము మాకు బోధపడుటలేదు. హోమమున దోషమేమీయూ లేదు. యజ్ఞము చేయుచున్న ఋత్విక్కులు శ్రద్ధ కలవారు, వేదము చక్కగా ఉచ్చరించువారు. వారిచే ప్రయోగింపబడిన ఛందస్సులు వీర్యవంతములై ఉన్నవి. దేవతలకు చేయబడిన అపరాధమేమీయూ లేదు. చేసిన కర్మలకు సాక్షులు దేవతలే. వీరి యజ్ఞభాగమును అంగీకరింపకుండుటకు కారణమేమో తెలియుటలేదు అనగా విని అంగరాజు దుఃఖపడి దానికి కారణము సదస్యులను అడుగదలచి వారల అనుమతి పొంది మౌనము మాని ఇట్లని ప్ర ప్రశ్నించెను. ఇంకా ఆ సదస్సుల్ని సదస్యుల్ని అడుగుతూ ఉన్నాడండి ఈ అంగరాజు. పుణ్యాత్ములారా, దేవతలను ఆహ్వానించినను వారు వచ్చి తమ యజ్ఞభాగములను స్వీకరించుటలేదు. నేను చేసిన అపరాధమేమి అనిన వారిట్లనిది. వాళ్ళంటూ ఉన్నారండి, రాజా, ఇది ఇప్పుడు చేసుకొనిన దుష్కర్మ కాదు. అయ్యా, నువ్వు మంచివాడివే, యజ్ఞం బాగానే చేస్తున్నావు, కానీ ఎందుకు దేవతలు రావట్లేదు, ఎందుకు హవిస్సు స్వీకరించట్లేదంటే ఇది ఇప్పుడు చేసుకొనిన దుష్కర్మ కాదు, పూర్వజన్మ పాపమునకు ఫలితము, వివరించదము వినుము అని సదస్యులు చెప్తూ ఉన్నారండి. నీవింతవాడవైనను నీకు సంతానము లేకుండుటచే దేవతలు యజ్ఞభాగమును భుజించుటలేదు. అప్పటికి అంగరాజుకి సంతానం లేదు. ఏమయ్యా, నీకు సంతానం లేదు కదా, అందువల్ల దేవతలు వచ్చి ఆ యజ్ఞభాగాన్ని భుగి భుజించటం లేదు. నీవిప్పుడే పుత్రకామేష్టి అను యజ్ఞము చేసి పుత్రుని పొందుము. అప్పుడు దేవతలు తమ యజ్ఞభాగములను స్వీకరింతురు. మరియు యజ్ఞపురుషుడైన నారాయణుని ఆశ్రయింపుము, నీకు సకల శుభములు కలుగును అని సదస్సులు చెప్పారండి. అనినా అతడు సంతానము కొరకు శిపివిష్టుడను పేరుగల విష్ణుదేవుని ఉద్దేశించి పురోడాశము అనేటువంటి హోమం చేశాడండి. ఆ హోమగుండము నుండి స్వర్ణమయ హారములతో ఆభరణములతో అలంకరింపబడిన ఒక పురుషుడు బంగారు పాత్రతో చక్కని పాయసముతో ఉద్భవించెను. అప్పుడు రాజు బ్రహ్మాదుల అనుమతితో ఆ పాయసమును దోసిట పట్టుకొని పోయి భార్యకిచ్చెను. ఆమె కుతూహలముతో పాయసమును భుజించి శుభమైన సాంగత్యమును భర్తతో అనుభవించి వెంటనే గర్భము దాల్చి పుత్రుణ్ణి కనెను. అతడు మృత్యువు వలె అధర్మమున చరించుచుండెను. కుమారుడు కలిగాడు పాపం, కానీ ఏం లాభం, అధర్మమున చరించుచూ ఉన్నట్టండి, మృత్యువులాగా అధర్మమున చరించుచుండెను అంటున్నారు. ఏమేం పనులు చేస్తున్నాడు అతను అంటే, బాల్యక్రీడల యందే తన ఈడువారగు కుర్రవాండ్రను ఆటలకని కొనిపోయి నిర్దాక్షిణ్యముగా పశువులను బంధించినట్లు బంధించి చంపుచుండెను. తన ఈడువాళ్ళైన పిల్లవాళ్ళని ఆటలకని తీసుకొని వెళ్ళి చంపుతున్నట్టండి. అనుదినమును పాపబుద్ధి అయి విల్లమ్ములు ధరించి వివిధ మృగములను దుష్టమార్గమున వధించుచుండెను. మాతామహుని దోషము వలన పాపాత్ముడై వర్తించుచున్న వేణుని చూచి వాని తండ్రి అంగరాజు అనేక విధములుగా శాసించి దండించి చూచెను. ఎక్కడి నుంచి వచ్చినా ఈయనకి ఈ పోలికలు? ధ్రువుని వంశంలో వాడు కదా, ధ్రువుని వంశంలో అందరూ మంచివాళ్ళు కదా, ఈ పోలికలు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మాతామహుని దోషము వలన అంటున్నారు. అంటే ఇతని తల్లి యొక్క తండ్రి, అతని దోషం వలన పాపాత్ముడై వర్తించుచున్న వేణుని చూచి వాని తండ్రి అంగరాజు అనేక విధములుగా శాసించి దండించి చూచెను. అయినను వాని దుష్ప్రవర్తనము మాన్పలేక దుఃఖించుచు మనస్సున ఇట్లని చింతించెను. మనసులో బాధపడుతున్నాడు ఇట్లా, ఏమని చూడండి, అంటే దుష్టుడైన కుమారుడు కలిగినటువంటి తండ్రి యొక్క ఆవేదన చూడండి ఎట్లా బాధపడుతున్నాడు మనసులో. ఇట్టి దుర్మార్గుడు పుత్రుడుగా పుట్టినందువలన కల్గు తాపము కన్నా సంతతి లేనైన లేనివాడైన చోనయము. కానీ పాపం ఎన్నో యజ్ఞాలు చేస్తే పుట్టాడు కదండి. ఇప్పుడు అనుకుంటున్నాడు అంగరాజు, అసలు పిల్లలు లేకపోతే హాయి కదా, పిల్లలు లేనివాడైతే బాగుండేది ఇంతకన్నా కూడా అనుకుంటున్నాడు. భయభక్తులతో భగవంతుని స్మరించుటైనా జరుగును. పిల్లలు లేకపోయి ఉంటే కనుక ఏమయ్యేది? భయభక్తులతో చక్కగా భగవంతుడిని స్మరించేవాణ్ణి. కొడుకు చెడ్డవాడైనచో తల్లిదండ్రులకు అపకీర్తి, అధర్మ ప్రవర్తనము కలుగును. ఇతరులతో విరోధములు, మనస్సున బాధ సంభవించును. ఇట్టి పుత్రుడు పుట్టినను వాని మీద మోహపడరాదు. ఇలాంటి కుమారుడి మీద మోహపడితే ఏం లాభం అండి? మోహపడకూడదు ఇలాంటి కుమారుడి మీద. మోహమున విడిచిపెట్టలేక వాని మర్యాద నిలబెట్టుటకు యత్నించినచో, మోహం, ఇట్లాంటి కుమారుడి మీద మోహం పెట్టుకున్నాం అనుకోండి, వాడిని విడిచిపెట్టలేము, వాడి మర్యాద నిలబెట్టడానికి ప్రయత్నిస్తాం. అంటే వాడు ఎక్కడో వెళ్ళి ఎవరినో తన్నో గొడవ పెట్టో ఎవరినో చంపో వచ్చాడనుకోండి, వాడి మర్యాద నిలపటం కోసం అరే మా పిల్లవాడు అట్లా చేయలేదండి, మా పిల్లవాడు మంచివాడండి, మేమేదో చే సర్ది చెబుతామండి అని ఏదో చేసుకుని ఏదో ఎక్కడో వాడిని సమర్థించి ఏదో పొరపాటుని మనం ఏదో మసిపూసి మారేడుకాయ చేద్దామని చూస్తాం కదండి. అట్లా చేస్తే ఏమవుతుంది? అంగరాజు అనుకుంటున్నాడు, వాని ఇల్లు దుఃఖములకు నిలయమగును. అలాగనక చేస్తూ పోతే మనము అట్లాంటి వాడిల్లు దుఃఖములకు నిలయమైతుంది. దుఃఖము కలిగించు పుత్రుని ఉనికి వలన గృహము అంతులేని కష్టములకు స్థానమగును. ఆ ఇల్లు విడిచి వెడలిపోయినప్పుడే ఆ దుఃఖమునకు అంతము కనిపించును. అయ్యా మరి ఇట్లాంటి దుష్టుడైనటువంటి పరమ దుర్మార్గుడైనటువంటి ఇటువంటి కుమారుడు, అతని వలన దుఃఖాలు, ఈ దుఃఖానికి అంతం ఎప్పుడు అంటే కనుక అంగరాజు అనుకుంటున్నాడు అతనిలో అతను, ఆ ఇల్లు విడిచి వెడలిపోయినప్పుడే, ఇల్లు వదిలి వెళ్ళిపోతేనేనయ్యా ఇట్లాంటి దుఃఖాలకు అంతం. వివేకహీనుడగు దుష్టపుత్రుని సత్పుత్రునిగా తలచినవాడు రాజైనచో ఇంకెన్ని దుఃఖములు కలుగునో చెప్పలేము.
అంటే పుత్రుడు రాజైతే ఇట్లాంటి రాజుగారికి కుమారుడు కలిగాడు, ఆ కుమారుడు దుష్టుడు, అట్లాంటి వాడు రాజైతే ఇంకెన్ని దుఃఖాలైతాయో, ఇంకెన్ని వస్తాయో దుఃఖాలు చెప్పలేం. మాస్టర్ అంటున్నారు ఇక్కడ, పుత్రుడు దుష్టుడగుట వలన సామాన్యునకు గృహకల్లోలములు, కుటుంబ బాధలు, ధన నష్టము మొదలగునవు మాత్రము కలుగును. అంటే సామాన్య గృహస్థు మనలాంటి వాడికి చెడ్డ కుమారుడు కలిగితే ఏమవుతుందండి? గృహంలో ఇంట్లో కల్లోలాలు, తగాదాలు వస్తాయి, కుటుంబ బాధలు వస్తాయి, ధన నష్టం మొదలగునవు మాత్రమే కలుగుతాయి. కానీ సామాన్యులకు కాకుండా పరిపాలించు ప్రభువునకు పుత్రుడు కలిగినచో బాధలు మంత్రి సామంత దండనాథులతోనూ ప్రజలతోనూ కలుగును. ఆ కుటుంబంకొక్కళ్ళకే కాదు, రాజుగారికి కనుక పుత్రుడు ఇట్లాంటి దుష్టుడైనటువంటి వాడు కనుక ఉదయిస్తే అది ఆ కుటుంబంతో పరిమితం కాదయ్యా, మంత్రి సామంత దండనాథులతోనూ ప్రజలతోనూ కలుగును. కనుక దుర్భరము. దానివలన తండ్రికి ప్రజాకోపము, పదవీ భ్రష్టత మున్నగు క్లేశములు కలుగును అని అంటున్నారు మాస్టర్. సరే, అంగరాజు ఈ రకంగా దుఃఖపడ్డాడండి. ఇట్లు దుఃఖపడి అంగరాజు సకల ఐశ్వర్యములతో కూడిన తన గృహమును నిద్రించుచున్న భార్యను విడిచి అర్ధరాత్రమున ఎచ్చటికో వెడలిపోయెను. అంగరాజు అన్నీ వదిలేసి వెళ్ళిపోయాడండి. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. కథాభాగము ఈ రకంగా సాగుతూ ఉందండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.